Chaitanya, Chaitanya, నిజం చెప్పు, నువ్వు ఈ హత్య చేయలేదు కదూ?
నీ మీదొట్టు, నేను ఈ హత్య చేయలేదు.
నిన్ను ప్రేమించాను కాబట్టి నువ్వు చెప్పింది నమ్ముతున్నాను. చైతన్య, నిన్ను ఈ సత్యభామ బట్టల షాప్కి ఎందుకు తీసుకొచ్చానో తెలుసా?
తెలీదు.
చైతన్య, నీ కత్తే మనోజ్ వీపులో ఉంది కాబట్టి పోలీసులు నమ్మరు, మనోజ్ తండ్రి నమ్మడు. దీనికి ఏదైనా ఉపాయం ఆలోచించాలి. ఈయన పర్సనాలిటీ సరిపడే మంచి లేడీ డ్రెస్సెస్ చూపించండి.
Okay madam.
Sajitha, lady dresses ఎందుకు?
నువ్వు నోరు మూసుకో, నాకు అన్ని తెలుసు. మీరు చూపించండి.
అలాగే.
రా Chaitu. Good morning mummy.
Good morning.
ఇది నా ఫ్రెండ్ చైతు.
నమస్తే aunty.
God bless you.
ఇక్కడే ఉద్యోగం కోసం ప్రయత్నిస్తోంది. బయట ఉంటే పోలీస్ ప్రాబ్లం అని, ఇన్సెక్యూరిటీ ప్రాబ్లం అని. అమ్మాయి కదా, నేను చెప్పాను మా మమ్మీ చాలా మంచిది, మా హాస్టల్లోనే ఉండొచ్చని.
ఏంటి అలా చూస్తుంది? నేను ఆడపిల్లని కాదని గుర్తుపట్టిందా ఏంటి?
నోర్మి.
ఏంటంటే అలా చూస్తున్నారు? నేను అమ్మాయిలా కనిపించడం లేదా?
అబ్బే అదేం లేదమ్మా, వయసులో ఉన్నప్పుడు నేను నీ అంత అందంగా ఉండేదాన్ని. అది చూసే వీళ్ళ నాన్న నా వెంట పడ్డాడు. నువ్వు నాకు నచ్చావు.
మీరు కూడా నాకు నచ్చారు ఆంటీ.
గడుసు పిల్లవే. తారకం.
అమ్మాయి పేరు కదా, వీడేంటి మారువేషంలో ఉన్న మాడలా ఉన్నాడు?
అబ్బా, ఎక్కడా మగవాసన వస్తుంది?
మగవాసన లేదు, నీ బొంద వాసన లేదు. చెప్పేది విను.
చెప్పండి. Mind blowing. ఏయ్, చందనపు చెక్కకు బంగారపు పూత పూసినట్టుగా ఉన్నారు. ఎవరక్కయ్యా?
ఆ డీటెయిల్స్ అన్ని తర్వాత చెప్తా, కానీ ఈ అమ్మాయిని తీసుకెళ్లి వన్ నాట్ వన్ రూమ్ చూపించు.
అలాగే, మీరు ఏ గది చూపించమంటే ఆ గది చూపిస్తా. ఏయ్ రా.
Thanks mummy.
వస్తున్నా.
నా పక్కన ఉన్న అబ్బా, మీరేంటి కదిలితే కాలు జారుతారా?
కాల్ రోల్ అయింది.
ఏ అడగిత్తా, మీరు గతంలో బాడీ బిల్డింగ్, వెయిట్ లిఫ్టింగ్ చేసేవాళ్ళ?
ఎందుకలా అడిగారు?
ఎదిగే వయస్సు కదా. బైదివే, నాకు కూడా ఓ లవ్ స్టోరీ ఉంది.
మీకు లవ్ స్టోరీ?
స్టోరీయా?
ఆ, ఎందుకంత షాక్ అవుతారు? చెబితే సిగ్గుతో తడిసిపోతుంది, చెప్పకపోతే ఆరాటంతో చచ్చిపోతుంది.
ఏంటది?
మనస్సు. ఇదిగో ఇదే మీ రూము.
ఓ
ఏయ్ అబ్బా, కీసు నా దగ్గరున్నాయి. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఎంత తిప్పినా తాళం రావట్లా.
మీరుండండి, నేను తీస్తాను.
ప్లీజ్.
అయ్యో, ఏంటా కోతి పనులు?
అబ్బా, ఏయ్, అయ్యో, అబ్బా, విశాలమైన గది. ఇక్కడ మీరు ఏం చేసుకున్నా అడిగేవాళ్లే ఉండరు.
ఏం చేసుకోమంటావు? ఇలా వాటేసుకోమంటావా?
అబ్బా,
ఏయ్, నువ్వు వెళ్ళి రెండు కాఫీ తీసుకురా.
ఓకే. నీ కాఫీయా బూస్టా?
హార్లిక్స్.
అబ్బా, లిప్ మూమెంట్ ఎంత బాగుందో.
ఏయ్, ముందు వెళ్ళు.
ఓకే.
ఏయ్ సజితం.
ఏయ్,
జగదాంబ గారు, మేమందరం మా జీవితంలో జరిగిన మర్చిపోలేని సంఘటనల గురించి చెప్పాం. మీ జీవితంలో మర్చిపోలేని సంఘటన ఏదైనా చెప్పండి.
ఆయన నాతో గడిపిన ప్రతి సంఘటన మర్చిపోలేనిది. ఒకసారి ఏం జరిగిందంటే,
చకిట చకిట చందన హృదయ దశల గసల దిల్లన. అవును, ఇది ఎక్కడికి వెళ్ళినట్టే? ఇప్పుడే మొగుడనేవాడు ఇంట్లోకి రాగానే పెళ్ళాం ఎదురొచ్చి అలా నిలబడి, ఏమండి ఇదేనా రావడం, మీరు కాఫీ తాగుతారా పెగ్గేస్తారా, స్నానం చేస్తారా, ఏ నీళ్ళు పెట్టమంటారేంటి, భోజనం వడ్డించమంటారా అని అడగాలి కదా. అయితే అడగదే, ఎందుకు అడుగుతుంది? మొగుడంటే దీని గౌరవం ఉంటే కదా. అవును, ఇది ఏడు చేస్తున్నట్టు ఎక్కడికి వెళ్ళినట్టు? ఆ ఎక్కడికి వెళ్తుంది? ఎంతసేపు పడగదిలో దొర్లు దొర్లు తొంగడమే కదా దీనికి అలవాటు. ఇవాళ అయిపోయావే. వీడికి నెత్తి మీద జుత్తు లేదు కానీ పక్క మీద పడుతుంది కావాల్సి వచ్చిందా? అయిపోయారే అయిపోయాను. ఎవరే చంపేస్తాను ఎక్కడ? అమ్మ దొరక. ఏదో నీ లేని టైంలో చూస్తే ఈడితో కొడుతావా? చంపేస్తానా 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 చంపేస్తానా?
చంపేస్తాను చంపేస్తాను.
ఏమండి ఏమండి ఏమిటండి ఉత్తమ మంచం మీద కొడుతున్నారు?
ఇవాళ ఈ బట్టతలడు బుర్ర బట్టలు కొట్టేస్తాను బాబు.
బట్టతలాన్ని చంపడం ఏమిటండి? ఏ బట్టతలాడు? మీకు పిచ్చి పట్టిందా?
ఏ నువ్వు ఎక్కడే ఉన్నావా?
ఇక్కడే ఉన్నాను.
ఓహో. కాదు, ఈ మంచం మీద దుప్పటి ఎందుకే నలిగింది?
మంచం మీద దుప్పటి నలిగిందా? ఏంటండి మీ మాటలు మీరును? పొద్దుటి నుంచి ఇంటి పనులు చేసి చేసి నడు నొప్పిగా ఉంటే కాసేపు పడుకుని నిద్రపోయాను.
ఓహో, పడుకున్నావా? పడుకుంటే పడుకున్నా కాదని ఒప్పుకుంటాను. పడుకున్నదాన్ని పడుకున్నట్టుగా ఉండాలి కదా. తల్ల పూలు ఎందుకు రాలినాయి?
పడుకుంటే తల్లపూలు రాలవా ఏంటి? ఏంటి అనుమానం?
కరెక్ట్ కరెక్ట్, ఒప్పుకుంటాను ఒప్పుకుంటాను. సరే, నువ్వు లేచి లేవంగానే బాత్రూంలోకి వెళ్ళి స్నానం ఎందుకే చేసావు?
అబ్బాబ్బాబా, ఏంటండి అనుమానపు మాటలు? స్నానం చేస్తే అనుమానం, తల్లో పువ్వులు రాలితే అనుమానం, పడుకుంటే అనుమానం. ఏమండి, మీ మీద ఒట్టేసి నిజం చెప్తున్నాను, కలలో కూడా మిమ్మల్ని తలుచుకుంటూ పడుకుంటాను.
ఓహో, కళ్ళ మాత్రం నన్ను తలుచుకుంటావా, బయట మాత్రం బట్టలు తలుచుకుంటావా? చంపేస్తానే. గా, నాకు మొత్తం ఫేస్ రీడింగ్ అంతా బాగా తెలుసు. మంచి ఫేస్ చూసి మొత్తం ఫ్లాష్ బ్యాక్ అంతా చెప్పేస్తానే. నువ్వు నా దగ్గర వేసుకెళ్ళేస్తావు, చంపేస్తాను. ఈ సంగతి వాళ్ళు తేల్చేస్తాను.
నేను చెప్పేది వినండి. ఏమండి ఏమండి నిజమే చెప్తున్నాను.
ఏటనుకుంటున్నా? ఆగా ఆగలేగా, ఆగు, చంపేస్తాను.
ఏమండి మీకేమన్నా పిచ్చి పట్టిందా? ఏమిటా కొట్టడం?
ఆగు, ఆగలేగా, చంపేస్తాను.
ఏమండి
ఆగా.
ఏమండి మీకే చెప్పేది. ఏమండి? అదర్రా నా జీవితంలో జరిగిన మరుపురాని సంఘటన.
చందమామ రావే జాబిల్లి రావే కొండెక్కి రావే, చందమామ రావే జాబిల్లి రావే. రావా చెప్తా నీకు ఈ గేల వేసి లాగుతా. మళ్ళీ రాలా?
బాలాజీ, ఏం చేస్తున్నావమ్మా?
ఈ గాలంతో ఆ చందమామ లాగుతున్నా.
ఆ అరే నీ అమ్మ కడుపు బంగారంగాను పిచ్చి మాలోకం మైండ్లో ఎన్ని తెలివితేటలో.
నీ దగ్గర నిచ్చెనుందా?
దేనికి?
ఆ నిచ్చెనెక్కి ఆ చందమామను తెంపేద్దాం.
ఏమిటి చందమామను తెంపేస్తావా? అదేమన్నా సూదిలో దారమా తెంపేయటానికి? పిచ్చ పురుగా.
అయినా నీకెందుకు, నువ్వు వెళ్ళి నిచ్చెన తీసుకురాపో.
వెనకటికి నీలాగే ఒకడు విందు భోజనం కోసం మసాలా నూరి పిట్టల వేట కోసం వెళ్ళాట లుడిపిత్తిరోడా.
తెచ్చావా? నేను పట్టుకుంటాను, నువ్వు పైకెక్కు. ఆ చందమామని పుట్టుక్కని తెంపేయి.
చిలిపి, గట్టిగా పట్టుకో. ఎరక్కపోయి వచ్చాను, ఇరుక్కుపోయి.
ఇదిగో సౌండ్ చేయకు, చందమామ పారిపోతాడు.
చందమామ ఏమైనా ఈగా దోమ పారిపోవటానికి? అతను పురుషుడేగా. అయ్యో అయ్యో బాలాజీ కళ్ళు తిరుగుతున్నాయి.
జాగ్రత్త.
అయ్యో అయ్యో బాలా బాల్ అయ్యా.
పర్లేదు ఎక్కువ. అదిగా అబ్బా అబ్బా,
ఏ బాల్, ఇలా పడుకుంటే చాలా బాగుంది, దయచేసి తోసేకు, కొద్దిసేపు మెయింటైన్ చేయవా?
చందమామ దొరక్క నేను ఎడుతుంటే ఏదో దొరక్క నువ్వు ఎడుతున్నావు. లేక నీ అయ్యా లేక
ఏ ప్లీజ్ కొంచెం కోఆపరేషన్ బాలు.
కోఆపరేషన్ లేదు, ఆపరేషన్ లేదు. లే లే ఇదిగో.
ఏ ఏ బాలు బాలు, అబ్బా అబ్బా బాలు, కాలు మడత పడింది. అబ్బా
Hello, police station.
కాదు, రైల్వే స్టేషన్. మ్యాటర్ అంటే చెప్పా.
ఓ ఎస్ఐ గారా? కౌన్సిల్ గారి అబ్బాయి హత్య విషయంలో ఆచూకీ ఏమైనా తెలిసిందా?
ఇంకా తెలియలేదండి, ట్రై చేస్తున్నాం.
ఎంతకాలం ట్రై చేస్తారయ్యా? ఈ హత్య చేసిన చైతన్య, సజితనమ్మ ఇద్దరు ప్రేమించుకున్నారు. ఆ అమ్మాయిని పట్టుకుంటే చైతన్య విషయం తెలుస్తుంది. నీలాంటి బుర్ర తక్కువ వాడిని డిపార్ట్మెంట్లో పెట్టుకుంటే కేసులని ఇలాగ పెండింగ్ లో ఉంటాయి.
రై, ఎవరా నువ్వు?
నీ మొగునిరా. నీకు దమ్ముంటే నేనెవర్నో తెలుసుకో.
Yes, my name is Tandra, Papparayudu వంశానికి చెందినవాడిని.
ఇప్పుడు ఆ సుత్తి ఎందుకండి బాబు?
బెలూన్ బర్స్ట్ అయిపోద్ది. చూడమ్మా, యాక్చువల్ గా మనోజ్ కత్తిలో వీపు దిగినప్పుడు.
కత్తిలో వీపు కాదండి, వీపులో కత్తి.
నాకు తెలుసురా, నువ్వు ఎలర్ట్ గా ఉన్నావా లేదని టెస్ట్ చేస్తున్నాను. చూడు మేస్
సజిత.
సోడాకాయలో గోలికాయలో గడ్డొస్తావేంట్రా? ఏమ్మా, ఆ మర్డర్ జరిగిన ప్లేస్ లో నువ్వు నీ లవర్ తో చాలా క్లోజ్ అప్ లో ఉన్నావంట కదా?
అతను లవ్వర్ కాదండి, ఓన్లీ ఫ్రెండ్. మనోజ్ మనుషులు నాతో అసభ్యంగా ప్రవర్తిస్తుంటే నేను తోసేసి పారిపోయాను. మనోజ్ నా వెంట పడ్డాడు.
ఆ తర్వాత మర్డర్ జరిగింది అవునా?
తెలీదండి.
నేను చెప్తున్నాను కదండి, ఆ మర్డర్ జరిగినప్పుడు అమ్మాయి చూడలేదు.
అంత కరెక్ట్గా ఎలా చెప్తున్నారు? మీరు చూసారా?
నేనెలా చూస్తానండి, నేను ఆఫీసులో ఉంటే.
మరి ఎందుకు ఎక్కువ మాట్లాడుతున్నారు? మూసు కూర్చోండి.
అవును కదా.
ఆ ఫైనల్ గా నువ్వు ఆ మర్డర్ చూడలేదని చెప్తున్నావు అంతే కదా?
పాపం ఆ అమ్మాయి చూడదని చెప్తుంది కదా సార్.
చూడలేదని చెప్తే వదిలేస్తావా? చూడమ్మా, నువ్వు ఎన్ని అబద్ధాలైనా సరే నేను హంతకుని ఎప్పటికైనా పట్టుకుంటాను. అవసరమైతే మళ్ళీ వస్తా. భద్రా, నిన్నేరా ఎడ్లస్ ఫెలో.
ఇద్దరిలో హెడ్ లేని.